హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నాకు మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ ముగ్గేయాలంటే అసలు ముగ్గు చాక్పీస్తో వేస్తే అసలు ఏం కనిపించట్లేదు అనమాట. డైలీ ముగ్గు వేస్తేనేమో టైల్స్ మీద అంత నీట్గా ఉండట్లేదు, గాలి కూడా చేరిపోతుంది. అలాగే పిల్లలు అటు ఇటు నడుస్తున్నప్పుడు తోకుతూ ఉన్నారనమాట, వెంటనే చేరిగిపోతూ ఉంది. అందుకని చాక్పీస్తో వేస్తే అసలు వేసేటప్పుడు కనిపించనే కనిపించట్లేదు అనమాట. కలర్స్ చాక్పీస్లన్నా తెచ్చుకోవాలి ఇక నుంచి. ఇక ఇక్కడైతే మార్నింగ్ అయితే ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా పెరుగైతే నిన్న తోడు పెట్టేశాను. చక్కగా తోడుకుందా లేదా అని చూశాను, గట్టిగానే తోడుకుందనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక విండోస్ అయితే ఓపెన్ చేసి నేను నా గిన్నెలు తోముకున్నాను కదా, అవైతే పక్కన పెట్టేసి ఇంకా పిల్లల్ని నిద్ర లేపుదామని హాట్ వాటర్ అయితే పెట్టేశాను అనమాట. పిల్లలకైతే హాట్ వాటర్ అయితే కలుపుతున్నాను. హనీ వాటర్ అండి, గోరువెచ్చగా ఉన్న వాటర్లో కొంచెం హనీ అయితే వేసి కలిపిచ్చేస్తాను. నేను తాగే వాటర్లో కొంచెం నిమ్మరసం అయితే పిండుకుంటాను అనమాట. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ మా వారికి కాఫీ ఇద్దామని పాలు అయితే పెట్టేశాను. ఇంకా కొంచెం లేటుగా లేపమన్నారనమాట, అందుకే ఇప్పుడైతే పెట్టాను. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను అల్లం అయితే వేయించుకుంటున్నాను, అలాగే పచ్చిమిర్చి అనమాట. ఈరోజు చట్నీకి వచ్చేసి అల్లం చట్నీ చేద్దామని చేస్తున్నాను అనమాట. మనం అల్లం ఎంత తీసుకుంటామో పచ్చిమిరపకాయలు కూడా అన్నీ తీసుకోవాలి, చింతపండు కూడా తీసుకోవాలన్నమాట. అలాగే బెల్లం వచ్చేసి డబల్ క్వాంటిటీలో తీసుకోవాలి. చక్కగా పచ్చిమిరపకాయలు అల్లం అయితే వేయించుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంక ఈలోపు పాలు కూడా కాగినాయి అనమాట. ఇంకా మా వారికి కాఫీ అయితే కలుపుతున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి కాఫీ కలిపిచ్చేసి వచ్చిన తర్వాత మిక్సీ పట్టేస్తాను. ఈలోపు ఇవైతే చల్లారినాయి అనమాట. చక్కగా ఇంకా మిక్సీ గిన్నెలోకి అయితే తీసుకొని మిక్సీ అయితే పట్టేస్తాను. అల్లం పచ్చడి చేసినప్పుడల్లా ఇంకా మా వారైతే తిడతారనమాట, నాకు ఇష్టం ఉండదు కదా అల్లం పచ్చడి ఎందుకు చేస్తావని అయితే అంటారు. అల్లం పచ్చడి పిల్లలు నేను ఇష్టంగానే తింటాము, కానీ మా వారికి అయితే అస్సలు నచ్చదనమాట. ఎప్పుడు చూసినా కానీ ఇంకా పల్లి చట్నీ, పుట్నాల చట్నీ, కొబ్బరి చట్నీ ఏం తింటాము అని అయితే అనిపించి ఇంక ఈరోజు అల్లం చట్నీ చేస్తున్నాను. అల్లం చట్నీ కొంచెం స్పైసీగా ఉంటుంది కనుక అందుకని మా వారికి నచ్చదనమాట. పిల్లలైతే బాగానే తింటారు ఇష్టంగానే. ఎక్కువగా నేను ఎండుమిర్చితో అయితే చేస్తానన్నమాట అల్లం చట్నీ. ఇంక ఈరోజు అయితే పచ్చిమిర్చి వేసి చేశాను. చక్కగా ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనం చింతపండు నానబెట్టుకున్న నీళ్ళల్లో హాట్ వాటర్ వేసామంటే ఈ చట్నీ వచ్చేసి వారం పైనే నిల్వ ఉంటుంది అనమాట. ఇలా చేసి పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే వారంకి పైనే బాగుంటుంది. బయట అయినా సరే నార్మల్ వాటర్ పోయకుండా కొంచెం హాట్ వాటర్ పోసుకోవాలన్నమాట చింతపండులో. తర్వాత ఇంకా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసానండి. ఇంకా టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అయితే చేస్తున్నాను అనమాట. ఏంటి స్వప్న ఈరోజు మరి వంట ఏం చేయలేదు అంటే కర్రీ కానీ రైస్ కానీ ఏం పెట్టలేదు ఏంటి, స్టార్టింగ్ స్టార్టింగ్ టిఫిన్ చేస్తున్నా మరి బాక్స్లో ఏం పెడతావని మీకు డౌట్ రావచ్చు. ఇక నేనైతే ఈరోజు బాక్స్లో ఏం పెట్టట్లేదు అనమాట. అంటే ఎందుకంటే ఈరోజు ఇక మా వారికి అలాగే మా తమ్ముడికి హాలిడే అనమాట వాళ్ళకి ఈరోజు. అందుకని ఇంకా పిల్లలకి మధ్యాహ్నానికి కదా నేను తీసుకెళ్తాలే అని అయితే చెప్పేశాను. టిఫిన్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు రెడీ అవ్వలేదు. ఇక్కడ వచ్చేసి నేను అల్లం చట్నీ అయితే తాలింపు వేసేస్తున్నానండి. తాలింపు వేసామంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. కరివేపాకు మిస్ అయిందబ్బా, ఏం చేస్తాం. <laughs> ఇంకా మా పాపకైతే ఇక్కడ జడేస్తున్నాను అనమాట. అల్లం చట్నీ ఐటెం పూర్తయిపోయిన తర్వాత ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇడ్లీ అవుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా మా పాపకి జడైతే వేస్తున్నాను. ఇంకా ధనుష్ అయితే స్నానం చేయంటే ముందు అక్కనే చేయమని అయితే చెప్తున్నాడు అనమాట. జల్లు అయితే వేసేసాను అనుకో ఇంకా నిదానంగా వాళ్ళు రెడీ అవుతారు అన్నట్టుగా. ఇంకా వాటర్ ఇంకా వేడవ్వలేదు, అందుకని జడేస్తున్నాను. మా పాపకి హెయిర్కి ఏం ఆయిల్ పెడతారని చాలామంది అడుగుతూనే ఉంటారనమాట. నేను కొన్ని వీడియోస్లో కూడా చెప్పాను. పిల్లలకి వచ్చేసి నేను ఎలాంటి హెయిర్ హెయిర్ ఆయిల్స్ అయితే వాడనమాట. నార్మల్గా కోకోనట్ ఆయిలేనండి, కొబ్బరి నూనె పెడతానమాట. పిల్లలిద్దరికీ కొబ్బరి నూనె పెడతాను. నేను వచ్చేసి హెయిర్ కేర్ అని ఒక ఆయిల్ ఉంటుందండి, అదైతే యూస్ చేస్తానన్నమాట. ఇంకా మా పిల్లలకైతే ఎలాంటి ఆయిల్ పెట్టను, చక్కగా జుట్టు పొడవుగానే ఉంటుందన్నమాట, మంచిగానే పె పెరుగుతూ ఉంటుంది. కొంతమంది అనుకుంటూ ఉంటారు ఆ ఆయిల్ పెట్టడం వల్ల ఈ ఆయిల్ పెట్టడం వల్ల హెయిర్ మంచిగా వస్తుందని. అది కొంతవరకు నిజమై ఉండొచ్చు, కానీ అందరికీ అలా ఉండటం వల్లే ఏం కాదండి, కొంతమందికి మంచిగానే పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా మొన్న పూల మొక్కలు తెచ్చాం కదా, అవైతే చక్కగా పూలు పూసినాయి అనమాట. చామంతి పూలు, గులాబీ పూలు. ఇంకా అవైతే మా పిల్లలు చూస్తున్నారు, భలే వచ్చినాయి. రోజుకి రెండు పూలైనా పూస్తున్నాయి అనమాట, రెండు చామంతులు, రెండు గులాబీలు. ఇంకా మా మా పాప అయితే నువ్వు వద్దన్నావు కదా మమ్మీ, చూడు చక్కగా పూలు వస్తున్నాయి, మనం పూజ చేసుకునేటప్పుడు పూలు కొనుక్కోవాల్సిన పని కూడా ఉండదని అయితే అంటుందన్నమాట. ఈ నాలుగు పువ్వులతో పూజ సరి పూలు సరిపోతాయి పూజకని అయితే అన్నాను. మమ్మీ ఏమైంది, రోజు పూలు వస్తున్నాయి కదా అని అయితే అంటుంది. కానీ ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయి. చిట్టి గులాబీ మొక్క అనమాట అది, భలే ఉన్నాయి అనమాట. రెగ్యులర్గా రోజుకొక ఫ్లవర్ అయినా పూస్తుంది అనమాట. చూడటానికి కూడా చాలా బాగున్నాయి. ఇక తర్వాత పిల్లలు రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళారండి. ఇంకా నేను వచ్చేసి ఇడ్లీ అయితే తింటున్నాను. ఇంకా మా వారు మా తమ్ముడు ఇద్దరు బయటకు వెళ్ళారనమాట, ఏదో పని ఉందని చెప్పేసి. ఎప్పటిలాగే ఇంట్లో ఒక్కదాన్ని అయిపోయాను అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ కొంచెం హెయిర్కి ఈ పేస్ట్ పెట్టుకుందామని ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. ఏంటి స్వప్న ఇప్పుడే కదా అవి ఇవి పెట్టడం వల్ల రాయటం వల్ల హెయిర్ పెరగదన్నావు అని అయితే మీకు అనిపించవచ్చు. అది కొంత ఏజ్ వరకు నేను చెప్పింది. మన హెయిర్ కొంత ఊడిపోతూ ఉంది ఇట్లాంటివి ఏమన్నా ఉన్నప్పుడు మనం ఇట్లాంటివి కొంచెం పెడుతూ ఉండాలన్నమాట. నేనైతే ఎక్కువ ఏం పెట్టనండి, ఆనియన్ పేస్టు లేదా కరివేపాకు, మెంతులు, పెరుగు వేసి కలిపి పెడతాను. ఈ రెండే అనమాట. ఇంకేవి పెట్టినా నా హెయిర్కి పడదనమాట. పెట్టిన రోజే జుట్టు మొత్తం రాలిపోతూ ఉంటుంది. అందుకే నేను ఎప్పుడైనా సరే మన హెయిర్కి ఏది పడుతుంది ఏంటనేది మనం చూసుకొని పెట్టుకోవాలన్నమాట. ఒకరికి ఒక ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పడవచ్చు, పడకపోవచ్చు. నాకు మాత్రం ఆనియన్ పేస్ట్ అలాగే చక్కగా పడిద్ది అనమాట. ఆనియన్ పేస్ట్ పెట్టుకుంటే హెయిర్ షైనీగా బాగుంటుంది. అలాగే మెంతులు చెప్పాను కదా, కరివేపాకు, పెరుగు ఇవి పెట్టుకున్నా కానీ నా హెయిర్ బాగుంటుంది. ఇంక ఈ రెండే నెలకు ఒకసారి పెడుతూ ఉంటాను అనమాట. ఇక తర్వాత మా వారైతే వచ్చేసారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు పప్పు అయితే చేశానమాట, పాలకూర పప్పు. పప్పులోకి ఇంకా వడియాలు అయితే వేయించుతున్నాను. ఇంకా పిల్లలకి బాక్స్ తీసుకెళ్ళాలి కదా, టైం అవుతుందేమోనని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. హెడ్ బాత్ చేసిన తర్వాత ఇంక వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చక్కగా హెయిర్ అయితే భలే ఉంది, నీట్గా షైనీగా ఉంటుందన్నమాట. నాకైతే ఈ రెండు పడ్డాయి కాబట్టి నేను పెట్టుకుంటాను. మన హెయిర్కి ఏది కరెక్ట్గా సెట్ అయిద్దో అదే పెట్టుకోవాలన్నమాట. నేను అలోవెరా పెట్టాను ఒకసారి, జుట్టు మొత్తం రాలిపోయింది. అది ఫేస్కి పెట్టినా కూడా నాకు అసలు మొటిమలన్నీ వస్తూ ఉంటాయి అనమాట, అసలు సెట్ అవ్వదు. అందుకే నేను పెట్టుకోను పెద్దగా. ఒకరికి ఒకటి సెట్ అయిద్దని మనం కూడా అదే యూస్ చేయొద్దు అనమాట. మనకి ఎలా తెలుస్తుంది అంటే మన ఫేస్కి ఏదైనా కొత్తగా ట్రై చేసినప్పుడు మొటిమలు రావటం లేదా బ్యా బ్లాక్గా అయిపోవటము లేదా అట్లా జరుగుతూ ఉంటాయి. హెయిర్కి అయితే చక్కగా ఆ రోజే హెయిర్ అంతా ఊడిపోతూ ఉంటుంది అనమాట, ఊడటం స్టార్ట్ అయిద్ది. అట్లాంటప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఓహో ఇది మనకి సెట్ అవ్వదు అని. ఇంకా దాన్ని ఎప్పుడూ యూజ్ చేయకూడదు అనమాట. నాకు తెలిసిందైతే చెప్పానబ్బా, మీరేమనుకుంటున్నారు, మీకు ఎలా అనిపించింది ఏంటనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసి నేను పిల్లలకి బాక్స్ తీసుకెళ్తున్నాను కదా, రెగ్యులర్గా వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎట్లా రెండు బాక్సులో పెడతాను అట్లా విడివిడిగా పెట్టేస్తున్నాను అనమాట. ఒక విషయం మర్చిపోయాను, ఈరోజు పిల్లలకి తినిపించడానికి నేనే కదా తీసుకెళ్తుంది, ఆ విషయం మర్చిపోయి ఎవరి బాక్స్ వాళ్ళకి పెట్టేశాను అనమాట. మా వారుండి ఎందుకు ఇట్లా ఇన్ని బాక్సులో పెడుతున్నావు, ఒక బాక్స్లో కూర ఒక బాక్స్లో అన్నం వేసుకొని తీసుకెళ్ళొచ్చు కదా అని అయితే చెప్తున్నారనమాట. అవును మర్చిపోయాను, ఈరోజు నేనే కదా తినిపించడానికి వెళ్తుందని అయితే అనిపించింది అనమాట. అప్పుడు రెగ్యులర్గా అలవాట్లు కన్ఫ్యూజ్ అయిపోయాను అనమాట. వడియాలు అయితే ఒక బాక్స్లో పెట్టుకొని పిల్లలకి ఇచ్చేద్దామని అయితే వెళ్తున్నాను. ఇంక ఇచ్చేసేం కాదులేండి, ఇంక తినిపించేసి వస్తానన్నమాట. ఇక ధనుష్కి అయితే నోరు పూసింది అన్నాను కదా, వాడైతే కరెక్ట్గా ఏం తినట్లేదు. ఇంకా రెండు రోజులు నేను తినిపిస్తే మంచిది కదా అని అయితే అనిపించింది. కొంచెం నిదానంగా మనం తినిపించామంటే తింటారు కదా. ఇంకా స్కూల్లో వాళ్ళంతటా వాళ్ళు తినటం అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినాలని టైం ఉండి లేక తినలేరు, మంట పుడుతూ ఉంటుంది కదా, అందువల్ల నేనే తినిపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా స్కూల్కి వెళ్ళి పిల్లలకి తినిపించేసి ఇంటికి కూడా వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే బట్టలు ఆరేద్దామని తీస్తున్నాను. ఏంటి స్వప్న మధ్యాహ్నం అవుతుంది ఇంకా నువ్వు బట్టలు ఆరేయలేదా అని మీకు అనిపించవచ్చు. ఈరోజు కొంచెం లేట్గా మిషన్లో బట్టలు వేసాను అనమాట. అవైతే అయ్యేసరికి ఈ టైం అయింది. స్కూల్ నుంచి రాగానే ఆరేస్తున్నాను అనమాట, ఇంకా తినలేదు. బట్టలు ఆరేయటం పూర్తయిపోయిన తర్వాత తినాలి. ఇంక ఈరోజు మా వారు ఇంటికాడ ఉన్నారనే కానీ కంటిన్యూగా పనులే పనులు అనమాట. ఫ్యాన్ రిపేర్ ఉంది, అది రిపేర్ చేయడానికి తీసుకెళ్లారు. అలాగే గ్రైండర్ అనమాట, అది తిరుగుతూ తిరుగుతూ ఆగిపోతూ ఉంది. స్టార్టింగ్ ట్రబుల్ అని చెప్పాను కదా అప్పుడు. నేను ఈ మధ్య ఇంక అందుకే గ్రైండర్లో వేయట్లేదు, మిక్సీ పడుతున్నాను కదా. ఇంక అందుకని మా వారు ఒకసారి ఆ గ్రైండర్ కూడా ఏంటో ప్రాబ్లం చూయించుకొని వస్తానని వెళ్ళారనమాట.
ఇక నన్ను స్కూల్ దగ్గర దింపేసి వెళ్ళారు. మళ్ళీ నన్ను వస్తూ వస్తూ తీసుకుని వచ్చేసారనమాట. చక్కగా అవైతే రిపేర్ అయినాయి. ఇంకా పిండి వేసి చూడాలన్నమాట, ఎలా ఇంతకు ముందులాగా ఉందా లేదా అనేది. ఏదో పోయిందంట, అదైతే వేసారని అయితే చెప్పారు. అలాగే అక్వేరియం కూడా అదంతా కూడా క్లీన్ చేశారనమాట. ఇంట్లో అక్వేరియం అయితే నేను అసలు క్లీన్ చేయను, ఎందుకంటే అదంతా గ్లాస్ కదా, ఎక్కడ పగులుతుందో ఏమోనని నాకు భయం అనమాట. అదిగాక చేపలు తీయాలన్నా కానీ నాకు చాలా భయము, పట్టుకోను. మా ధనుష్ అయితే భలే పట్టుకుంటాడనమాట, కానీ నాకు చాలా భయము, అవి పట్టుకోలేనమాట. అందుకే నేను ఎక్కువ వాటిని క్లీన్ చేయను. ఇంకెక్కువగా మా వారు లేదా మా తమ్ముడే క్లీన్ చేస్తూ ఉంటారనమాట. ఈ మధ్య నేను మీషోలో అలాగే ఫ్లిప్కార్ట్లో శారీస్, డ్రెస్సెస్ తీసుకుంటున్నాను కదా, అవి తీసుకొని వీడియోలు పెడుతూ ఉన్నాను కదా, రివ్యూస్ ఇస్తూ. చాలామంది చాలా రకాలుగా డౌట్స్ వస్తూనే ఉన్నాయి అన్నమాట, చాలా రకాలుగా అడుగుతూనే ఉన్నారు. ఇక ఏంటి స్వప్న అన్నీ తీసుకుంటున్నావు ఒకటేసారి, నువ్వు ఎప్పుడు శారీస్ తీసుకో కదా అని అడిగేవాళ్ళు కొంతమంది. ఎలా ఉన్నాయి, బాగున్నాయా, క్వాలిటీ ఎలా ఉంది అని అడిగేవాళ్ళు ఇంకొంతమంది. ఇట్లా ఒకటేసారి ఇన్ని తీసుకున్నావేంటి అని ఇలా డౌట్ తోటి ఉండేవాళ్ళు కూడా కొంతమంది. ఏంటి ప్రమోషన్స్ ఏమన్నా చేస్తున్నావా ఏంటి, ప్రమోషన్స్ వస్తున్నాయా ఏంటి స్వప్న అని ఇంకొంతమంది. ఇట్లా రకరకాలుగా అడుగుతూనే ఉన్నారనమాట చాలామంది. నేను ఇదైతే ఇప్పుడే స్టార్ట్ చేశాను, దీని గురించి మీకు ఇప్పుడే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేను అనమాట. ఎందుకంటే నేను స్టార్ట్ చేసి కొన్ని రోజులే అవుతుంది. దీని గురించి నాకు పూర్తిగా తెలిసిన తర్వాత అసలు ఏంటి అది, నేను ఎలా చేస్తున్నాను ఏంటనేది మీ అందరికీ చెప్తానండి. నన్ను అడిగిన వాళ్ళకి కొంతమందికి చెప్పాను, అర్థమయ్యేటట్టు. వాళ్ళకి కొంతవరకు అర్థమయ్యి అర్థమవునట్టు ఉన్నారనమాట. ఇక పూర్తిగా వివరంగా చెప్పని అయితే అంటున్నారు. అంత పూర్తిగా వివరంగా ఇప్పుడే నాకు అంత క్లియర్గా తెలియట్లేదు. ఎలా చేయాలి ఏంటనేది వీడియోస్ అయితే ఉన్నాయి, మీకు కావాలంటే ఆ వీడియోలు షేర్ చేస్తాను, మీరే తెలుసుకోండి అంటే మాకు అంత టైం లేదులే, నీకు తెలిసినప్పుడే చెప్పని అయితే అంటున్నారనమాట. ఒక చిన్న వీడియో చూసి తెలుసుకోవడానికి మీకు టైం ఉండదు, ఏదైనా షార్ట్గా అయిపోవాలని అయితే అనుకుంటూ ఉంటారనమాట. నేను ఇది స్టార్ట్ చేయడానికి చాలా వీడియోస్ చూసి అన్ని రకాలుగా ఇది మంచిదేనా, కరెక్టా కాదా, చేయొచ్చా చేయకూడదా, ఇట్లా అన్నీ ఆలోచించుకొని చేస్తున్నాను అనమాట. ఇంకా ఎంత ఓపిక ఉండాలో చెప్పండి, మీకు ఒక చిన్న వీడియో చూడటానికి అంతగా అనిపిస్తే. దీనివల్ల మనకి లాభమా నష్టమా ఏంటనేది కూడా నేను త్వరలోనే ఒక వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తానన్నమాట. కానీ ఇలా చేయటం అనేది అంత ఈజీ అయితే కాదు, కొంచెం క్రిటికల్గానే ఉంటుందన్నమాట. తప్పదు, చేయాలనుకున్నప్పుడు ఫాలో అవ్వాలి, అన్నీ తెలుసుకోవాలి, చేస్తూ ఉండాలి. ఇంతకీ నేనైతే ప్రమోషన్స్ అయితే చేయట్లేదన్నమాట. ఇది వచ్చేసి ప్రమోషన్ అయితే కాదు, జస్ట్ రివ్యూస్ అయితే ఇస్తున్నాను. ఎలా ఇవ్వాలి ఏంటనేది నాకు పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయటం రాదు, ఇప్పుడే కదా స్టార్టింగ్ చేసింది. నెక్స్ట్ టైం దీని గురించి నాకు కొంతవరకు అవగాహన వచ్చినప్పుడు ఇది పర్లేదు, నాకు ఇప్పుడు దీని గురించి పూర్తిగా తెలిసింది, ఇది నేను చెప్పొచ్చు, షేర్ చేసుకోవచ్చు అని అనిపించినప్పుడు మీ అందరితో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను, ఓకేనా.
ఇక వీడియో విషయానికి వస్తే ఇక్కడైతే నేను బట్టలారేయటం పూర్తయిపోయిన తర్వాత గిన్నెలు అయితే ఉన్నాయి, అవి అయితే తోమేస్తాను అనమాట. పిల్లలవి లంచ్ బాక్స్ తీసుకెళ్లే బ్యాగ్స్ అయితే చాలా మురికి మురికిగా ఉన్నాయి. హాట్ వాటర్లో లిక్విడ్ వేసి కొంచెం సేపు ఇలా ఉంచేసాను అనమాట. ఇప్పుడైతే చూస్తున్నాను ఇంకా వాష్ చేసేద్దామని. మురికి చూడండి అసలు ఎట్లా ఉందో. ఇవంతా అయితే వాష్ చేసేసానండి, రెండే అనమాట. అంతా ఏంటి చూడండి ఇప్పుడైతే కొత్త వాటాలు మెరుస్తూ ఉన్నాయి కదా. ఇవి ఎన్ని రోజులు ఉంటాయి, రెండు మూడు రోజులే అనమాట. తర్వాత మళ్ళీ నార్మల్ అట్లానే అయిపోతూ ఉంటాయి. ఓకే అండి, ఇంక ఇవాళ వీడియో అయితే ఇది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.